Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ స్వదేశీ అత్త విదేశీ కోడలి సంక్రాంతి. జలంధరపురం అనే ఊరిలో అనంతరామయ్య ఉమాదేవి దంపతుల కుటుంబం కాస్త పలుకుబడి ఉన్న కుటుంబం. అంతేకాదు, ఆస్తిపాస్తుల్లో కూడా వాళ్ళకి సాటి ఆ చుట్టుపక్కల ఊళ్లలో ఎవరూ లేరు. అందుకే తమ ఒక్కగానొక్క కొడుకు వివేక్ని విదేశాలకి పంపి చదివించారు ఆ దంపతులు. ఉమాదేవికి కొడుకు దగ్గర్నుండి ఫోనొచ్చాక ఆమె దిగులుగా కూర్చొని ఉంది. అప్పుడు అనంతరామయ్యొచ్చి తన భార్యతో, ఏమిటుమా అలా ఉన్నావ్?
అబ్బాయి ఫోన్ చేశాడండి. వాడక్కడ గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్నాడు కదా, అది తేలిగ్గా రావడానికి అక్కడే పుట్టి పెరిగిన ఆ దేశపు అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పని త్వరగా అయిపోతుందంట. అందుకే వాడు అక్కడే ఒక పిల్లని చూసి పెళ్లి చేసుకుంటానని చెప్పేశాడండి. అది విన్నప్పటి నుండి నాకేదో తెలియని బాధ.
పిచ్చిదానా, అంత మంచి వార్త అబ్బాయి చెప్తే అది విని ఆనందించి వాణ్ణి సంక్రాంతి పండక్కి కోడల్ని వెంటబెట్టుకుని రమ్మని చెప్పడం పోయి దిగులుగా కూర్చున్నావా? చూడుమా, ఇప్పుడు రోజులు మారిపోయాయే. పిల్లల నిర్ణయాలు వాళ్లే తీసుకుంటున్నారు. అయినా మనం చేసిన వాడికి పెళ్ళాన్నే కదా వెతికేది, అదేదో వాడే వెతుక్కున్నాడు, తప్పే ఉంది అంటూ తన భార్యకి ఎలా చెప్తే ఆమె కన్విన్స్ అవుతుందో అలాగే మడతలేసి మరీ కొడుకు విదేశీ పిల్లని పెళ్లి చేసుకుంటాను అన్న విషయాన్ని భార్యకి చెప్పి ఒప్పించాడు. అలా వివేక్ తను పెళ్లి చేసుకున్న విదేశీ పిల్లని వెంటబెట్టుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం కోసం సంక్రాంతి పండక్కి ముందే ఇండియాకొచ్చాడు. ఇక ఇక్కడికొచ్చిన ఆ విదేశీ కోడలి రంగు చూసి మురిసిపోవటం తప్ప ఆ అత్తగారికి ఆ కోడలితో ఏదైనా మాట్లాడాలన్నా ఎలా మాట్లాడాలో తెలియటం లేదు.
ఈ బడుద్దాయి ఎలాంటి పని చేసుకొచ్చాడో చూడండి. ఆ పిల్లకి తెలుగు వచ్చేడవదు, నాకు ఆ ఇంగ్లీష్ వచ్చి సావదు. పిల్లలు నాలుగు రోజులుండి పోతారనే మాటే గాని నోరార కోడల పిల్లతో మాట్లాడుకోవడానికి లేకుండా చేశాడు సన్నాసి
అని మెల్లగా తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా విదేశీ కోడలు అత్తగారి వెనకాలే ఉండి ఆ మాటలన్నీ విని అందుకు ఇలా బదులిస్తుంది
అత్తయ్య, మీరు వర్రీ కాకండి, నాకు కొంచెం కొంచెం తెలుగు వస్తాడు, మీకోసమే తెలుగు నేను నేర్చుకుంటాడు
అని రెండు ముక్కలు ఆ విదేశీ కోడలు మాట్లాడేసరికి ఉమాదేవికి ప్రాణం లేచొచ్చింది. వెంటనే కోడలతో,
ఏంటమ్మా నీకు తెలుగొచ్చా? పోనీలే, ఇదైనా నేర్పాడు. చీచీ, మీ అబ్బాయి నేర్పలేడు, నేనే నేర్చుకున్నాడు. అయ్యో కోడలా, నేనే నేర్చుకున్నాను అనాలమ్మా, నేర్చుకున్నాడు కాదు. సరేలే, ఎలాగో వారం పది రోజులు ఇక్కడే ఉంటారుగా, నీకు నేను తెలుగు నేర్పిస్తానులే.
Thank you అత్తయ్య. తెలుగే కాదు, మీరు నాకు చాలా నేర్పాలి
అని తన విదేశీ కోడలు అనేసరికి ఉమాదేవి ఆనందంతో పొంగిపోయింది. అలా మెల్లిమెల్లిగా ఒక్కో రోజుకి ఆ అత్తాకోడళ్ళు బాగా దగ్గరైపోతున్నారు. అప్పుడు ఒకరోజు విదేశీ కోడలు తన అత్తగారితో,
అచ్చయ్య, ఇండియా వచ్చిన దగ్గర నుండి వింటున్నాను. అండ్ మేము ఇండియా రావడానికి కూడా సంక్రాంతి కారణం కదా. అసలు ఈ సంక్రాంతి అంటే ఏంటి అత్తయ్య? ఇదేమైనా సీజనా, లేక మా దేశంలో స్ప్రింగ్ సీజన్ అవి ఉంటాయిలే అలానా? ఏమోనమ్మా, మీ దేశంలో ఏముందో నాకు తెలియదు గాని ఇక్కడ మాత్రం సంక్రాంతి అంటే చాలా పెద్ద పండగమ్మా. ఇది ఒక్కో చోట్లో ఒక్కోలాగా చేసుకుంటారు. కానీ ఎవరు ఎన్ని రకాలుగా చేసుకున్నా గాని అందరి చేతికి పంటంది వచ్చి చక్కగా ధాన్యలక్ష్మి ఇంట్లో నెలవున్న సమయం. పైగా ప్రత్యక్ష భగవానుడు సూర్యుడు కూడా దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి వచ్చి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటాడు. అందుకేనమ్మా ఇది మాకు పెద్ద పండగ. మాకు కాదచ్చయ్య, మనకి. నేను కూడా మీ కోడల్నే కదా. ఇప్పుడు మనకి ఈ పండుగ ఎలా చేస్తారు? దీని స్పెషాలిటీ ఏంటో చెప్పండి. సంక్రాంతి పండగంటే కొత్తల్లుళ్ళు, భోగి మంటలు, పాలకుండలు, వరి కొప్పలు, గంగిరెద్దులు, గాలిపటాలు, పందెంకోళ్ళు ఇవేనమ్మా సంక్రాంతి పండక్కి ముఖ్య ఘట్టాలు. ఇవన్నీ ఏంటో, ఇవి ఎలా ముఖ్యమైనయో నీకొక్కో రోజు ఒక్కొక్కటి చెబుతానులే.
అలా పండుగ మొదటి రోజు భోగి రానే వచ్చింది. ఆ రోజు తన కోడలితో,
చూడమ్మా, ఈ సంక్రాంతి పండక్కి మొదటి రోజు భోగి. ఈరోజు ఇలా ఇంట్లో వాడకుండా పడేసిన పాత సామాన్లు అవి తెచ్చుకొని మంటల్లో వేసి తగలబెడతారు. అలా ఎందుకు అత్తయ్య? ఎందుకంటే నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఎక్కడైనా కొద్ది రోజులు ఏ వస్తువునైనా వాడకుండా పెట్టావంటే అక్కడ చెడు గాళ్ళు వస్తాయి. నీకు ఎలా చెప్పాలి, ఆ నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీలు వస్తాయి. అందుకే ప్రతి ఏడు ఇంట్లో పనికి రాకుండా పక్కన పెట్టేసిన వస్తువుల్ని ఇలా భోగి మంటలు వేసేస్తారు. పైగా ఇది చలికాలం కదా, అందుకే ఇలా వీధుల్లో అందరూ చేరి పెద్దగా మంటేసుకొని అక్కడ చేరుకొని ఆనందిస్తారమ్మా. మీరు గెట్ టుగెదర్ ఏదో అని చెప్పి అందరు కలుస్తారు కదా, అది ఇలాగన్నమాట.
ఏంటమ్మా, నీ కోడలికి నువ్వు తెలుగు నేర్పడమే కాకుండా మన పండుగలు పద్ధతుల గురించి కూడా బాగా డీటెయిల్గా చెప్తున్నట్టున్నావు
తప్పేముందిరా, ఏ దేశం పిల్లైనా మన ఇంటి కోడలయ్యాక ఇవన్నీ తెలుసుకోవాలిగా
అని అంటుంది. అలా ఆ మరునాడు ఊరంతా తిప్పి చూపిస్తూ ఆ పల్లెటూళ్ళలో సంక్రాంతిని ఎలా చేసుకుంటారో చూపిస్తుంటే దారి పొడుగునా ఒక పక్క పిల్లలు, కుర్రాళ్ళు వీధుల్లోనూ మేడల మీద గాలిపటాలు ఎగరవేస్తూ సందడి చేస్తూ ఉన్నారు.
అచ్చియా, కోడి పందాలు ఏవో చూపిస్తా ఉన్నారు, అవేంటయ్యా? అది కూడా సంక్రాంతిలో భాగమేనమ్మా. ఇప్పుడులా కాదమ్మా, పూర్వం ఏ ఇంట్లోనూ తిండికి గుడ్డకి లోటుండేది కాదు. అలా డబ్బున్న వాళ్ళు తమ కింద వాళ్ళకు కూడా ఈ పండగ సమయంలో ఏ లోటు లేకుండా అన్నీ ఇచ్చేవాళ్ళు. అలా అందరి చేతుల్లోనూ డబ్బు సమృద్ధిగా ఉండడంతో పండగ అన్ని రోజులు సరదాగా కోళ్ళని ఒకదాని మీదకొకటి వదిలి పందాలు కట్టేవారు. ఆ నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇదొక బెట్టింగ్ అనుకో
అంటూ తన కోడలికి అర్థమయ్యేలా విషయం చెప్పింది. ఆ తర్వాత ఇంటికొచ్చాక
చూసావా కోడలా, ఏ వాకిలు చూసినా రంగురంగుల రంగవల్లులతో, మధ్యలో గొబ్బెమ్మలతో, గంగిరెద్దుల ఆటలతో ఎంత సందడిగా ఉందో. అంతేకాదు, కొత్తల్లుళ్ళు మొహమాటాలు, అత్తమామల సపర్యలు, మర్యాదలు కూడా ఉంటాయమ్మా ఈ సంక్రాంతి పండక్కి. కాసేపు ఇలా కూర్చో, నీకు నాలుగు అరిసెలు, జంతికలు, పాకుండలు పెట్టుకొస్తాను. అవన్నీ ఏంటచ్చయ్యా? అయ్యో, అవి లేకుండా పండగే లేదమ్మా
అంటూ హడావిడిగా లోపలికి వెళ్ళి కోడలికి ప్లేట్ నిండా పండగ పప్పాలు పెట్టుకొచ్చి ఇచ్చింది. అవన్నీ రుచి చూసిన విదేశీ కోడలికి వాటి టేస్ట్ బాగా నచ్చేసింది.
అచ్చయ్యా, these are so tasty. ఇవెలా చేయాలో you teach me, I will try. అయ్యో, అదెంత పనమ్మా అని నేను నేర్పిస్తానులే. ఇంకా రేపు కనుమ రోజు చూడాలి, ఊళ్ళో అందరూ వాహనాలకు పూజలు చేస్తారు. వాట్, వెహికల్స్కి పూజలా? వై అచ్చయ్యా? ఎందుకేముందమ్మా, పల్లెల్లో రైతులకి వాహనాలంటే పశువులే కదా. మరి ఆ పశువులే కదా వ్యవసాయానికి సహాయం చేసేది. ఎంత పంట ఇంటికి రావాలంటే దుక్కి దున్నేది అవే కదమ్మా, ఇంటిదాకా బండిలో తెచ్చేవి అవే కదా. అందుకే అంత సహాయపడిన వాటికి పూజించుకొని గౌరవించుకోవడం పల్లెల్లో సంక్రాంతి సంప్రదాయమమ్మా. వెరీ ఇంట్రెస్టింగ్ అత్తయ్య. అసలు ఒక ఫెస్టివల్లో ఇన్ని స్టేట్స్ ఉంటాయా? అవునమ్మా, ఇక పండగలో ఆఖరి రోజు ముక్కనుమ అంటారు. ఈ మూడు రోజుల పాటు కోడి పందెల్లో గాయపడిన కోళ్ళని ఆ రోజు కోసుకొని కూరగా వండుకొని గారెలేసుకొని చనిపోయిన మన పెద్దవాళ్ల పేరు చెప్పి బట్టలు అవి పెట్టుకొని గారెలు కోడికూర చక్కగా లాగించేయడమేనమ్మా. నీకోటి తెలుసా, సంక్రాంతి అంటే ఒక రకంగా ఫుడ్ ఫెస్టివల్ అనుకో మీ భాషలో చెప్పాలంటే
అంటూ అత్తగారు ఆ మరునాడు తన పనులు ముగించుకుని చక్కగా కోడికూర వండి వేడివేడి గారెలేస్తుంది. ఈ పండుగ వెరైటీలన్నీ తన విదేశీ కోడలికి పెడుతుంది ఈ స్వదేశీ అత్త
వావ్ అచ్చయ్య, రియల్లీ వెరీ స్పైసీ. మీరు చికెన్ చాలా బాగా చేశారు.
అంటూ అత్తగారిని పొగిడింది. అలా అత్తాకోడళ్ళు ఎంతో సందడిగా పండుగ అన్ని రోజులు ఇంటికి ఊరికి తేడా లేకుండా తిరిగి ఆ ఏడాది సంక్రాంతి సందడంతా వాళ్లే అయ్యారు ఆ ఊళ్ళో. అలా వచ్చిన పని అయిపోయింది. మళ్లీ విదేశాలకి వెళ్లే రోజు ఆ విదేశీ కోడలు తన అత్తగారితో,
అచ్చయా, రియల్లీ ఈ సంక్రాంతి ఫెస్టివల్లో తెలుసుకుంటే చాలా సైంటిఫిక్ పాయింట్స్ ఉన్నాయి అండ్ మోర్ ఎథిక్స్ ఆల్సో. అందుకే అంటారు అచ్చయ్య, ఇండియాలో రీజన్ లేకుండా ఫెస్టివల్ ఉండదు. ఏదైనా రీజన్ ఉంటే అది ఫెస్టివలే అని.
అంటూ ఇక్కడ పద్ధతుల్ని, తనకి అన్ని విషయాలు తెలియచెప్పిన తన అత్తగారిని మిస్ అవుతూ ఆ విదేశీ కోడలు మళ్లీ తన దేశానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఒక విదేశీ కోడలతో స్వదేశీ అత్తగారి సంక్రాంతి చాలా సంతోషంగా, ఎంతో సందడిగా జరిగింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.